ముందుకు తీసుకువెళ్లడంలో ఆయన పాత్ర అయినా మన్మోహన్ సింగ్ గారి పాత్ర అయినా ఎంతో ఉంది. పివి నరసింహారావు గారు చాలా చిన్నగా మొదలుపెట్టి M L A, M P, minister for external affairs ఇలా ఒక్కొక్కటిగా పెరుగుతూ పోయి మన దేశానికి మొట్టమొదటి సౌత్ ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ గా ఎదిగారు. ఆయనకు మరొకసారి ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ పివి నరసింహారావు గారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ నివాళులు అర్పిస్తుంది. ఈరోజు కాకినాడ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. అందుకు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు, జిల్లా కార్యకర్తలు అందరితో కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ నాయకుల, కార్యకర్తల అభిప్రాయాలను, సూచనలు, ఇంకా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులను కనుక్కోవడానికి పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావటం జరిగింది. రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవ్వడం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, రాష్ట్ర ప్రజలకు కూడా ఇది ఈరోజు ఒక అవసరంగా మారింది. ఎందుకంటే ఉన్న పార్టీలన్నీ అధికార పక్షమైన, ప్రతిపక్షమైన, వైసీపీ అయినా, టీడీపీ, జనసేన అయినా అందరూ బీజేపీకి తొత్తులుగా మారి వారితో పొత్తులు పెట్టుకున్న వారే. చంద్రబాబు గారు జన జనసేన పవన్ కళ్యాణ్ గారు కూటమి కడితే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని వ్యతిరేకించారు అని తెలిసి కూడా, అదొక రైటిస్ట్ పార్టీ అని తెలిసి కూడా అదే మోడీ గారికి దత్తపుత్రుడిగా మారారు. మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తామన్న జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా తన స్వార్థ రాజకీయాల కోసం అదే బీజేపీతో అక్రమ పొత్తులు పెట్టుకున్నారు. ఎక్కడ పడితే అక్కడ మద్దతు ఇచ్చారు, ఏ బిల్లుకైనా మద్దతు ఇచ్చారు. అదానీ, అంబానీ లాంటి వాళ్లకు పోర్ట్లు సహా ఎన్నో దోచిపెట్టారు. ఇక చంద్రబాబు గారైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వేసిన ఓట్లతో, ఆయనకున్న బలంతో ఇప్పుడు మోడీ గారిని, మోడీ సర్కార్ని నిలబెట్టిన వాడు చంద్రబాబు గారు. పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ మన రాష్ట్రానికి ఏదో మోడీ గారు అన్యాయం చేయనట్టే, మనకు విభజన హామీలన్నీ మోడీ గారు నెరవేర్చినట్టే, గత పదకొండు సంవత్సరాలుగా మోడీ గారు మనకు ప్రత్యేక హోదా ఇచ్చినట్టే, మనకు పోలవరం అయినా రాజధాని అయినా అన్ని కట్టేసినట్టే, అనుకొని అదే మోడీ గారికి ఈ రోజు వరకు కూడా మద్దతు ఇస్తున్నారు. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నిస్తున్నాం. మోడీ గారికి మద్దతు ఇస్తూ ఆ సర్కారు నిలబెడుతూ మనం ఏం సాధించుకున్నాం? కనీసం ఈరోజు పోలవరంకు సంబంధించి నలభై ఐదు మీటర్లలో పోలవరం కడితేనే అది గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్ట్ అవుతుందని తెలిసి కూడా మోడీ సర్కారు ఫైనాన్స్ మినిస్టరు నలభై ఒక్క మీటర్ల వాటర్ కెపాసిటీలో కడితేనే మేము నిధులు ఇస్తాము అని చెప్తుంటే ఒక్కడంటే ఒక్క పార్లమెంటేరియన్ అయినా మాట్లాడారా? వైసీపీకైనా, టీడీపీకైనా, జనసేనకైనా, బీజేపీకైనా ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ఒక్క పార్లమెంటేరియన్ కూడా ఎదిరించలేదు. మరి అంత గులాంగిరి మోడీకి చేయాల్సిన అవసరం ఏముంది? మరి మోడీ గారు ఇప్పటికి కూడా రాజధాని విషయంలో నై న్యూఢిల్లీని తలపిస్తానన్న రాజధాని కట్టిస్తానని మోడీ గారు చెప్తే ఇప్పటికీ కూడా ఆ మాటను విస్మరించి ఇప్పటికీ కూడా నిధులు ఇవ్వకుండా అప్పులు ఇస్తున్నారు రాజధాని కోసం కూడా. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అన్ని విషయాలలో రాష్ట్రానికి అన్యాయం చేస్తూనే ఉన్నారు. ఆఖరికి విశాఖ స్టీల్ కు సంబంధించి కూడా ప్రైవేటైజ్ చెయ్యబోము, మేము చేస్తామనే నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నాము అని ఇప్పటికీ కూడా చెప్పలేదు మోడీ గారు. మరి అలాంటప్పుడు చంద్రబాబు గారైనా, జనసేన పవన్ కళ్యాణ్ గారైనా ఎందుకు మద్దతు ఇస్తున్నట్టు జనాలకు సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా ఉన్న పార్టీలన్నీ మోడీకి తొత్తులుగా మారాయి కాబట్టి, మోడీకి గులాంగిరి చేస్తున్నాయి కాబట్టి ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రోజు ప్రజల పక్షాన నిలబడి మోడీని, బీజేపీని ఎదిరించే సత్తా ఉన్న ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం మన రాష్ట్రానికి కూడా చాలా అవసరం. ఎందుకంటే పదకొండు సంవత్సరాలుగా బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వలేదన్న విషయం మనం అందరం చూస్తున్నాం. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలలో ఏ ఒక్క హామీ నెరవేరాలన్నా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఒక్క విభజన హక్కు కూడా నెరవేరే పరిస్థితి లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. బలోపేతం చేసుకునే దిశగా ఇప్పుడున్న చంద్రబాబు గారి సర్కార్ని కూడా ఎండగట్టాలి. చంద్రబాబు గారి సూపర్ సిక్స్ అని చెప్పారు. సూపర్ సిక్స్ లో అన్నదాత సుఖీభవ కాస్త ఈ రోజు పొద్దున పేపర్ లో చూసాము, అన్నదాత దుఃఖీభవగా మారింది. ఎంతమంది రైతులు, నలభై మూడు లక్షల మంది రైతులు మన రాష్ట్రంలో ఉంటే కుదించి వడబోసి నలభై మూడు లక్షల నలభై ఏడు లక్షల మంది రైతుకి రైతులకే ఇస్తారట. మిగతా నలభై ఐదు లక్షల మంది రైతులకి అన్యాయం చేస్తున్నారు చంద్రబాబు గారు. ఇది మీరు ఏదైనా హామీ ఇస్తే మేనిఫెస్టోలో చెప్పినా లేక సూపర్ సిక్స్ లో చెప్పినా మీరు అధికారం లేకొచ్చిన వెంటనే అన్ని అమలు చేస్తారని ప్రజలు అనుకోని మీకు ఓట్లేస్తారు. కానీ ఇప్పటికి ఒక సంవత్సరం గడిచే పోయింది, అన్నదాత సుఖీభవ ఎవరికీ ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే వాళ్ళకు కూడా అంట సగం మంది రైతులకే ఇస్తారట. ఇది ఎక్కడి అన్యాయం అని అడుగుతున్నాం. తల్లికి వందనం పేరు మీద కూడా ఇస్తున్నాము ఇస్తాము అని చెప్పారు. అది కాస్త సాగదీసి సాగదీసి ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఎనభై ఏడు లక్షల మంది పిల్లలకి ఇవ్వాల్సి ఉంటే అరవై ఏడు లక్షల మందికే ఇచ్చి ఇరవై లక్షల మందికి మళ్ళీ మోసం చేశారు.
సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయ్యింది అనక మరి ఏమనాలి? నిరుద్యోగ భృతికి మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదు. ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటే అది లేదు. మహాశక్తి నెలకు పదహైదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు. ఇది చాలా హెవీ బడ్జెట్ స్కీము. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కనీసం కోటి ఎనభై లక్షల మందో లేకపోతే రెండు కోట్ల మందో మహిళలకు ఇవ్వాల్సి ఉంటుంది. ఒక్కరికి కూడా అసలు మాట్లాడడమే లేదు. ఇప్పుడైతే పీ ఫోర్ కు లింక్ పెడుతున్నారు చంద్రబాబు గారు. ఎన్నికల మీద తిరిగినప్పుడు సూపర్ సిక్స్ లో పీ ఫోర్ కు లింక్ పెడతామని మహాశక్తి పథకాన్ని ఎక్కడా చెప్పలేదు చంద్రబాబు గారు. ఇప్పుడు ఎన్నికలు అయిపోయింది, గెలిచేశారు, జనాలతో అవసరం తీరిపోయింది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ పథకం అమలు చేయాల్సి వస్తుందోనని ఇప్పుడు పీ ఫోర్ కు లింక్ పెడుతున్నారు. ఇది అన్యాయం కాకపోతే, మోసం కాకపోతే దీన్ని ఏమనాలి? మరి సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్ అయ్యింది అనకపోతే మరి ఏమనాలి? ఉచిత బస్సు ప్రయాణము చాలా మినిమం బడ్జెట్ మూడు వందల యాభై కోట్లు మాత్రమే అవుతుంది అంటున్నారు. అది కూడా నెలకు, అది కూడా నిలబెట్టుకోలేని పరిస్థితిలో ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారు. పక్క రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీలు దీన్ని బ్రహ్మాండంగా అమలు కూడా చేస్తున్నాయి. అయినా కూడా మన రాష్ట్రంలో మహిళలకు మహిళలు దీనికి నోచుకోలేదు. ఇది అన్యాయం కాకపోతే ఏంటి? కరెంటు ఛార్జీలు ముప్పై పర్సెంట్ అధికారంలోకి వచ్చిన వెంటనే తగ్గిస్తామన్న చంద్రబాబు గారు తగ్గించడం కదా దేవుడు. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాలలో పెంచితే చంద్రబాబు గారు ఒకటే సంవత్సరంలో పదిహేడు వేల కోట్ల రూపాయలు పెంచేశారు. మరి అన్యాయం కాకపోతే ఏం చేస్తున్నారు? మీరు అధికారంలోకి వచ్చి ప్రజలు మేలు చేయడానికా లేకపోతే మీ పార్టీకి మేలు చేసుకోవడానికో ప్రజలకు అర్థం కావటం లేదు. ఇవన్నీ ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ బలపడాల్సిన అవసరం ఉంది. నిజాయితీగా ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ పార్టీని బలోపేతం చేసుకోవడం చాలా అవసరమైన పని. కాబట్టే ఈ రోజు ఈ జిల్లాలో కార్యకర్తలతో, నాయకులతో మాట్లాడడానికి స్వయంగా పార్టీ అధ్యక్షురాలుగా నేనే ఇక్కడికి రావడం జరిగింది.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ లేదంటూ, అలాగే బాబు షూరిటీ.